Good evening my dears, my name is G Vikas. I am studying eighth class in M M B G school. ఈరోజు మన కాన్సెప్ట్ టెన్స్. టెన్సెస్ అనేవి త్రీ కాలమ్స్గా డివైడ్ అయి ఉంటాయి, present, past, future. Total tenses అనేవి ట్వెల్వ్ ఉంటాయి. ప్రజెంట్లో ఫోర్, పాస్ట్లో ఫోర్, ఫ్యూచర్లో ఫోర్. ఇప్పుడు మనం టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ గురించి నేర్చుకుందాం. Simple present. ఇప్పుడు మనము టెన్సెస్కి స్ట్రక్చర్స్ ఫామ్ చేయాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఫస్ట్ రూల్ ఏంటంటే ప్రతి టెన్స్కి మనకు ఒక వర్బ్ని అలాట్ చేయాలి. సింపుల్ ప్రెజెంట్కి వి వన్ అంటే వర్బ్ వన్ వస్తుంది. ప్రతి దానికి కామన్ ఫ్యాక్టర్స్ వచ్చేసి సబ్జెక్ట్ ప్లస్ ఆబ్జెక్ట్. ఇప్పుడు మన ఫార్ములా రెడీ అయింది, subject plus V one plus object. ఇప్పుడు ప్రెజెంట్ కంటిన్యూస్. కంటిన్యూస్ అంటే we have to catch V four. ప్రతిదానికి common factor subject plus object. I taking coffee అంటే బాగాలేదని హెల్ప్ చేయడానికి ముగ్గురు పెద్ద మనుషులు వస్తారు. Is, am, are. Subject plus is, am, are plus V four plus object. Formula ready. ఇప్పుడు నేను కిందకి వెళ్లకుండా డైరెక్ట్గా పక్కకి వెళ్తున్నా, ఎందుకంటే కంటిన్యూస్ ఫ్యామిలీ కదా ఇవంతా. పాస్ట్ కంటిన్యూస్. కంటిన్యూస్ అంటే we have to catch V four. Subject plus object అనేది కామన్ ఫ్యాక్టర్స్. ప్రజెంట్లో ఏమో ఈజ్, పాస్ట్లో ఏమో వాజ్, ప్రజెంట్లో ఏమో ఆర్, పాస్ట్లో ఏమో వర్. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus was or were plus V four plus object. Future continuous. Subject continuous అంటేనే we have to catch V four. ప్రతిదానికి common factor subject plus object. Future అంటే will or shall అనేది కామన్గా వస్తుంది. ఇక్కడేమో బీ ఫామ్ ఇచ్చాం, ఇక్కడేమో బీ ఫామ్ ఇచ్చాం. ఇవి రెండింటికి బీ ఫామ్ ఇచ్చాం కాబట్టి దీనికి డైరెక్ట్గా బీనే ఇస్తున్నాం. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus will or shall plus be plus V four plus object. ఇది కూడా కంటిన్యూస్ ఫ్యామిలీలో ఒక భాగం కాబట్టి మనం దీన్ని దీన్ని చూసుకుందాం. Continuous continuous present perfect continuous. Continuous అంటే we have to catch V four. Subject plus object అనేది కామన్ ఫ్యాక్టర్స్. ఇది చాలా పెద్ద టెన్స్ కాబట్టి హెల్ప్ చేయడానికి పెద్ద మనుషులు కూడా చాలా పెద్దగా వస్తారు. Sub have been or has been. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus have been or has been plus V four plus object. Past perfect continuous. Continuous అంటే we have to catch V four. ప్రతిదానికి common factor subject plus object. ఇక్కడేమో have been, ఇక్కడేమో హ్యాడ్ బీన్. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus had been plus V four plus object. Future perfect continuous. Continuous అంటే we have to catch V four. Subject plus object అనేది కామన్ ఫ్యాక్టర్స్. ఫ్యూచర్ అంటే will or shall అనేది కామన్గా వస్తుంది. ఇక్కడేమో have been form ఇచ్చాం, ఇక్కడ have been form ఇచ్చాం, ఇక్కడ డైరెక్ట్గా హ్యావ్ బీన్నే ఇస్తున్నాం. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus will or shall plus have been plus V four plus object.
ఇప్పుడు మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ గురించి తెలుసుకుందాం. పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అంటేనే we have to catch V three. ప్రతిదానికి common factor subject plus object. ఇక్కడ హెల్ప్ చేయడానికి ఇద్దరు వస్తారు, have are has. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus have or has plus V three plus object. Past perfect. Perfect అంటేనే we have to catch V three. ప్రతిదానికి common factor subject plus object. ఇక్కడేమో హ్యావ్, ఇక్కడేమో హ్యాడ్. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus had plus V three plus object. Future perfect. Perfect అంటే we have to catch V three. ప్రతిదానికి common factor subject plus object. Future అంటే will or shall వస్తుందని మనం ముందే తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఫ్యూచర్ అంటే will or shell అనేది కామన్. ఇక్కడేమో have form ఇచ్చాం, ఇక్కడ have form ఇచ్చాం కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా హ్యావ్నే ఇస్తున్నాం. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus will or shall plus have plus V three plus object. ఇప్పుడు మనం సింపుల్ పాస్ట్ గురించి తెలుసుకుందాం. వి టూ వచ్చే ఒకే ఒక్క టెన్స్ ఏంటంటే simple past. Subject plus object అనేది కామన్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus V two plus object. Simple future. Simple future అంటే వి వన్ వస్తుంది. ప్రతిదానికి common factor subject plus object. Future అంటే will or shall వస్తుందని మనకు తెలుసు. ఇప్పుడు ఫార్ములా రెడీ అయింది, subject plus will or shall plus object, V one plus object. Thank you.